చెప్పంగినోళ్ళని సెడంగా చూడాలంటారు మన పెద్దోళ్ళు కదా. ప్లాస్టిక్ వాడొద్దని చెప్పంగా అయిన వాళ్ళ కథ కూడా అట్లనే అవుతుంది. సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడితే ప్రమాదం, అది భూములకు అరగది, మనుషులకు క్యాన్సర్ వచ్చేటట్టు చేస్తుందని చిలుకలకు చెప్పినట్టు చెప్పినా ఇంటలేరు జనాలు. అధికారులు కూడా చెప్పి చెప్పి నెరివడి చేతులు ఎత్తేసినట్టున్నారు. ఈ రెండు ప్లాస్టిక్ వాడుతున్న షాపుల మీద దాడులు బంద్ చేసిర్రు, చూస్తున్నారుగా మీరు కూడా. అయితే ఆదిలాబాద్ జిల్లా అధికారులు మాత్రం ఆ పని మర్చిపోలేదబ్బా. ప్లాస్టిక్ వాడుతున్న వాళ్ళ పని పడుతున్నారు గిట్లా.
ఒర్రి ఒర్రి ఒకటి వాయ వండక తిని వాడేవాయ అన్నట్టు ప్లాస్టిక్ వాడొద్దని చెప్తే యువలన్నా పట్టించుకుంటుండ్రా? నూటికో కోటికో ఒక్కలన్నట్టు ఎంత అర్జెంటున్నా చేయి సంచులను కొంటపోయేటోళ్ళు తప్పితే కతిమోళ్ళంతా ప్లాస్టిక్ క్యారీ బ్యాగులనే వాడుతున్నారు. చాయ్ తాగినా నీళ్లు తాగేదందుకన్నా ప్లాస్టిక్ గ్లాసులనే వాడుతున్నారు. కానీ మా ముంగట ఆ ప్లాస్టిక్ పప్పులు ఉడకాయని చెప్పి ఆదిలాబాద్ పట్టణంలో పెరుగుతున్న ప్లాస్టిక్ వాడకాన్ని కంట్రోల్ చేయాలని అక్కడి శానిటరీ ఇన్స్పెక్టరు శంకర్ సార్ గిన దీక్ష పట్టినట్టే దుకాణాల పట్టి తిరుక్కుంటా ప్లాస్టిక్ కవర్లు ప్లాస్టిక్ వస్తువులన్నీ బయటికి గుంజుకొచ్చి కోడిని గోపించినట్టు కవర్లను కత్తితోని కరకర గోపించిండు మళ్ళా పనికి రాకుండా గిట్లా. పట్నంలో ఉన్న 10 గల్ల షాపులు జల్లడపడితే అందులో చదువుకున్న వాళ్ళు చదువుకోగా 3 దుకాణాల వాళ్ళు మాత్రం సార్లు వస్తున్న సంగతి తెలియక వాళ్ళ పనులే వాళ్ళు ఉన్నట్టుర్రు. కవర్లు క్యారీ బ్యాగులు అన్నీ అట్టనే పెట్టే వరకు పట్టుబడ్డరు. ఇక ముగ్గురికి జుర్మానా వేసి 2 క్వింటాల ప్లాస్టిక్ను సీజ్ చేసి ఆటోలేసి కొంటపోయిరట.
దాదాపుగా 2 క్వింటాల వరకు ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది 160 మైక్రాన్ల కన్నా తక్కువ మందం గల ప్లాస్టిక్ దొరకడం జరిగింది. వాటిపైన మేము పెనాల్టీ విధించడం జరిగింది. ఒక్కో షాపుకు 6,000, ఇంకో షాపుకు 4,000, 5,000 చొప్పున విధించడం జరిగింది.
అవు సారు, ఎంత దండగేసిర్రు, ఎందుకు ఇప్పుడే సడన్గా యాదొచ్చినట్టు మరి?
అయితే మనకు ప్రభుత్వ ఆదేశానుసారము ఏమైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంటుందో దాన్ని మనం విక్రయించడం కానీ, దానికి అమ్మడానికి కానీ కొనడానికి కానీ నిషేధం అనేది కొనసాగుతుంది.
అది ముచ్చట. ప్లాస్టిక్ వాడకం పూర్తిగా బంద్ అయ్యేదాకా పర్మనెంట్ యుద్ధం నడుస్తూనే ఉంటదట. కానీ తెలియక అడుగుతున్నాము, ప్లాస్టిక్ వాడొద్దని ప్రజలకు ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు ఇయ్యొద్దు అని షాపులోకి చెప్పి తనిఖీలు చేసి గిట్లా తెలిసో తెలియకనో కొన్నాక కోళ్ళను కోసినట్టు కోసి పొతం పెట్టి పైసలు దండగా చేసుకుంటా పుండెక్కనో ఉంటే మందెక్కనో వేసినట్టు చేసే బదులు అసలు ఇవి ఎక్కడ తయారు చేస్తున్నారో కనిపెట్టి అక్కడనే బంద్ పెట్టిస్తే బాగుండు కదా. జరగట్లా తయారు చేసేటోళ్ళ పని పట్టిరంటే ప్లాస్టిక్ రహిత సమాజాన్ని చూడొచ్చేమో సారు అనుకుంటున్నారు పబ్లిక్.